మొన్న ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని తీసుకొని సూసైడ్ చేసుకుంది. అయితే ఎవరు ఎవరు వర్షన్లు పెడుతున్నారు, కొంతమంది ఏమో తల్లిని తిడుతున్నారు, కొంతమంది ఏమో ఆ సమాజాన్ని తిడుతున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, సమాజంలో ఉన్న పరిస్థితులు మొత్తం కలిపి ఆమె మీద ప్రభావం చూపించి ఉండొచ్చు. కానీ నేను నమ్మేదైతే మాత్రం తనకి చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. ఫస్ట్ ప్రాబ్లం కోసం ఫైట్ చేయాలని నా పర్సనల్ ఒపీనియన్ మాత్రం, ఆవిడ నేను ఇంకో అనే ఉద్దేశం కాదు. అందరికి సమస్యలు ఉన్నాయి. సమస్యల్ని ఎప్పుడైతే వదిలేసి పారిపోతామో, హిందూ ధర్మం ప్రకారం, కర్మఫలం ప్రకారం నువ్వు మళ్ళీ పుడతావు, ఆ సమస్య నీకు మళ్ళీ వచ్చింది. అలా ఎన్నిసార్లు చచ్చిపోతావు. దాంతోపాటు మనం చచ్చేది కాకుండా మన పిల్లల్ని, అంటే ఇంటర్మీడియట్ బీటెక్ వెళ్ళేపోయే పిల్లల్ని మనం చంపామంటే వాళ్ళ జీవితం ఉండిద్దిగా. ఇప్పుడు మనం ఉన్నా లేకపోయినా, తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా, అమ్మ ఆశ్రమంలో పెరిగి పెద్ద అయ్యి కలెక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉంది, వాళ్ళ కర్మఫలం ఉంటుంది. ఆ కర్మను మనం మార్చకూడదు. శివుడు ఆగ్రహిస్తాడు. ఆ కర్మ ప్రకారం వాళ్ళు మళ్ళీ పుడతారు, మళ్ళీ వాళ్ళు పాపం అనుభవిస్తారు, లేదంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ కర్మే తీరేదాకా వాళ్ళు మళ్ళీ పుడతారు. ఈ సిచ్యువేషన్ అన్నీ, ఈ సమస్యలన్నీ వాళ్ళకి వస్తాయి. మనం ఉమ్మడి కుటుంబాలను వదిలేసాం, పెద్ద పెద్ద నగరాలు వెళ్ళిపోతున్నాం, పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించాలనుకుంటున్నాం, తల్లిదండ్రులను వదిలేస్తున్నాం, అత్తమామలను వదిలేస్తున్నాం, లేదంటే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కూడా ప్రెజర్ చేస్తున్నారు, వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు ఈ ఊళ్ళో ఉండ మాకు, వెళ్ళి ఉద్యోగం చేసుకోపో, అమెరికా పో, హైదరాబాద్ పో. వాళ్ళు ఒంటరిగా ఆడుంటా వీళ్ళని పంపించేస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు. మ్యూచువల్ అని ఇద్దరు ఒకళ్ళు వాళ్ళు కొన్ని ఇళ్లలోనే వాళ్ళు వెళ్ళిపోమంటారు, కొన్ని ఇళ్ళలో వీళ్ళు వచ్చేస్తారు. అందరూ ఉమ్మడిగా ఉన్నప్పుడు పాత రోజులు ఏం జరిగేది, ఒకటి సమస్య వచ్చినప్పుడు అమ్మ, నాన్న, అత్త, మామ, అక్క, బావ అందరూ వచ్చి తోడుగా ఉండటం వల్ల వీళ్ళల్లో చూసుకొని మన ఆనందం పొందేవాళ్ళం, ఆ సమస్యను అధిగమించేవాళ్ళం. ఇప్పుడు దానికి ఒక కష్టం వచ్చింది ఆవిడకి, భర్త ఏమో దుబాయ్లో ఉన్నాడు, పిల్లలిద్దరు హాస్టల్లో ఉన్నారు, నువ్వే I T employee, I T job చేసుకుంటున్నావు, ఒంటరితనం అయిపోయింది. సో నువ్వు చచ్చిపోయావు, నీ పిల్లలు నీకు పుట్టారు కాబట్టి వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళలేక చచ్చిపోయావు. మరి మీ అమ్మ ఉందంటగా, ఆవిడ ఒకటే అంటగా, మరి నిన్ను కన్న తల్లి, నిన్ను నమ్ముకున్న భర్త, వాళ్ళు ఒంటరిలో అయ్యారు కదా. వాళ్ళు చచ్చిపోతే వాళ్ళు నమ్ముకున్న వా ఆ భర్తను కూడా చంపేసామనుకో వాళ్ళ వాళ్ళ నాన్న. సో చంపుకుంటా పోతే, చచ్చుకుంటా పోతే వంద ఇప్పటికిప్పుడు ఇండియాలో ఇవాళ రోజున మినిమం ఐదు కోట్ల మంది అసలు వాళ్ళు గడవలని పరిస్థితిలో ఉండి ఉంటారు నాకు తెలిసి. ఇవాళ సాయంత్రానికి ఈ అమౌంట్ కట్టకపోతే వాళ్ళు చావు బతుకులో ఉండి ఉంటారు ఐదు కోట్ల మంది. ఎందుకు చచ్చిపోవట్లేదు అందరూ? ఫైట్, యుద్ధం చెయ్యాలి. జీవితం అంటే యుద్ధం, శివుడు అంటే యుద్ధం, హిందూ ధర్మం అంటే యుద్ధం. సమస్యలు ఏమైనా రావచ్చు. ఒక కత్తి తీసుకుని పొడుగుతాం, పొడుతానికి వస్తే పొడిపి వాడు పొడితే పొడిపించి పొడితే పొడుతూ చచ్చిపోతాం, ఏమైంది? అది కర్మ మన ఎత్తుక్కుంటూ రావాలి, మన కర్మను ఎత్తుక్కుంటూ వెళ్ళకూడదు.
అని నా పర్సనల్ ఉద్దేశం ఇదంతా. ఆవిడ అలా చనిపోయింది, ఆ పిల్లల గురించి తలుచుకొని ఈ నాలుగు రోజుల నుంచి నేను తలుచుకొని రోజు లేదు, బాధపడని క్షణం లేదు. నేనేగా చాలామంది ఎంతో బాధపడుతున్నారు. సిట్యుయేషన్ని ఫైట్ చేయాలి, ఎదుర్కోవాలి. వందేళ్ల తర్వాత ఇప్పుడు నువ్వు బతుకున్నా చచ్చిపోయిన వందేళ్ల తర్వాత మన ఎవడు గుర్తుపెట్టుకుంటాడు? ఒకసారి అవమానం జరిగింది, ఎదురుగా అధిగమిస్తే నెక్స్ట్ మంచిలో వచ్చిద్దేమో కదా. ఓకే, చెప్పుకోలేని సమస్య వచ్చింది, చెప్పుకోలేని సమస్య వచ్చింది. మరి ముగ్గురికి కలిపి ముగ్గురు చచ్చిపోయే సమస్య రాకూడదు కదా. ఒంటరితనం మనం క్రియేట్ చేసుకున్నాం కదా. సాఫ్ట్వేర్ జాబ్ కావాలి మనం క్రియేట్ చేసుకున్నాము, అందరం వదిలేద్దాం అనుకున్నాం. వర్క్ ప్రెషరు మనం ఎత్తుక్కుని పోయాం, మనం పంపించాం, లేదంటే ఆయన వెళ్ళాడు దుబాయ్, మనం పంపించాం సాఫ్ట్వేర్ జాబ్. మనం పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసాం. పిల్లల్ని జైలు లాంటి దాంట్లో జాయిన్ చేస్తున్నాం మనమే, జైలు లాంటి జాబులు చేస్తున్నాం మనమే, జైలు లాంటి దేశాలు పోతున్నాం మనమే డబ్బు కోసం. మరి ఇంత డబ్బు వచ్చింది మరి సుఖ మనశ్శాంతి ఏది ఎక్కడుంది? ఒక కూలి ఒక ఎకరం పొలం కూడా లేకుండా కూలికి వెళ్ళి కూలి చంప కూలికి వెళ్ళి మూడు వందలు నాలుగు వందలు తెచ్చుకొని శుభ్రంగా సాయంత్రానికి కడుపు నిండా అన్నం తిని మంచం బయట వేసుకొని పూరి గుడిసెలో ఉన్నట్టుగా ఆనందం కూడా మనకు లేకుండా పోతుంది ప్రపంచంలో. ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి ఈ దిశగా. రోజుకి కొన్ని కంపెనీలు, కొన్ని హోటల్స్, కొన్ని రకరకాల వాళ్ళు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ పదహారు నుంచి పది పదిహేను పదహారు పదిహేడు గంటలు ఒకటితో పని చేపిస్తున్నారంట. వర్క్ ప్రెషర్ వస్తుంది. మీ గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి? రూల్స్ తీసుకురావాలి కదా. ఎయిట్ అవర్స్ నుంచి చేయకూడదు అంతే ఎవడైనా పని. ఎందుకు చేయాలా? Forty daily eight hours forty hours per week అని అమెరికా వాడు ఆస్ట్రేలియా వాడు వీడు కనిపెట్టిందే మనం చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకు? ఎందుకంటే సైంటిఫిక్గా వాడు సర్వే చేశాడు. ఒరే నీ దరిద్రపు బ్రెయిన్ ఎనిమిది గంటల మించి షార్ప్గా పనిచేయదు, అలసట వచ్చేసిద్ది, నీ బ్రెయిన్ పాడైపోయింది. వీక్ నలభై గంటల మించి ఎక్కువ పని చేసావు అనుకో, నెక్స్ట్ వీక్ నువ్వు పెర్ఫార్మెన్స్ చేయలేవు, నీ హెల్త్ పాడైపోయింది. నైట్ మంచి నిద్రపోవాలి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి, వంట వండుకోవడం మనం టైం కావాలి, ఎనిమిది గంటల మించి పని చేయకూడదు అని చెప్పి రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ని గవర్నమెంట్ పట్టించుకోదు, లేబర్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు. ఒక్కడు పదహారు గంటల కంపెనీ వాడేమో నీకు ఎంత ఇస్తున్నాను పదహారు గంటలు పదిహేడు గంటలు పద్దెనిమిది గంటలు పని చేయించుకుంటున్నారు. ప్రభుత్వాలే కదా చట్టాలు తీసుకురావాలి. మరి అమెరికాలో అవన్నీ చట్టాలు ఉన్నాయి కాబట్టి కదా స్ట్రిక్ట్గా అందరూ పని చేసుకుంటున్నారు. అలాంటి ప పని దినాలు ఇక్కడ కూడా రావాలి, గవర్నమెంట్ పట్టించుకోవాలి, మనం బాధ్యత తీసుకోవాలి, ఛాలెంజ్గా ఎదుర్కోవాలి సమస్యల్ని. చస్తాం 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 ప్రతిదాన్ని చస్తామని ఈ కమర్షియల్ లైఫ్లో గేమ్స్ ఆడుకోవటం, సమస్య వచ్చి సావటం. దమ్మున్న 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 హీరోలాగా ఎదుర్కోవాలి సిచ్యువేషన్లే. మహాభారతం చదవండి, శివుడి దగ్గర తీసుకెళ్ళండి మీ పిల్లల్ని రోజు, శివాలయం తీసుకెళ్ళండి. నువ్వు శివాలయంకి వెళ్ళి ఎవరైతే నువ్వు బాధ ఉందో నలభై రోజులు వెళ్ళి చూడు, తర్వాత నీ మర్డర్ చేస్తాను కొత్త నవ్వుకుంటా ఉంటావు. నువ్వు వేసుకోండి సంగతి రాదు, పొడువు నేను వచ్చి దొక్క పొడితే పోతాం, ఏమైంది అదో జీవితం. ఆ ధైర్యాన్ని మీరు పుంజుకోవాలి. శివుడిని నమ్ముకోండి, శివాలయంకి వెళ్ళాలని, పిల్లల్ని కూడా శివాలయానికి తీసుకెళ్ళండి.
మీకు ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని ఆయన ఇస్తాడు. సమస్యలు తీసేయడు ఆయన. వంద కొంతమంది నీ కర్మ పోయిన జన్మలో నువ్వు వాడిని చంపి, వీడిని చంపి, వాడి డబ్బులు నూకి, వీడి డబ్బులు నూకి, వాడి రేపులు చేసి వీడిని కొట్టి, ఇన్ని దరిద్రం ఉంది నీ వెనకాల, ఎంత నువ్వు జన్మలో నిరసించుకోవాలి కదా. అందుకని ఆయన నీ పాపాలు తీసేయడు, నీ పాపాలను ఆయన తీయడు. కానీ నీకు ధైర్యాన్ని ఇస్తాడు ఎదుర్కోవడానికి. ఈ జన్మలో అనుభవించి నెక్స్ట్ జన్మలో నీ మంచిగా ఉంటావని. ఆఖరికి ఆయనలో కలవటమే మన సిద్ధాంతం. వాలిని చంపాడని చెప్పి రాముడు బాణం వెనకాల నుంచి తెలియకుండా వేశాడని చెప్పి ఆయన కర్మ ప్రకారం నెక్స్ట్ జన్మలో కృష్ణుడిగా పుట్టినప్పుడు వాలి బోయవాడిగా పుట్టి కృష్ణుడు చే వాలి చేతులు కృష్ణుడు చచ్చిపోయాడు. కర్మ అట్లా దేవుడికే లేదు. మనిషి జీవి ఎత్తితే ఆ కర్మ ఎవడైనా అనుభవించాల్సిందే, దేవుడైనా సరే. అది ఆయన పెట్టిన రూల్స్. ఆ రూల్స్ ప్రకారం ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాలి. ధైర్యాన్ని నింపుకోండి. మహా ఐదు రోజులు గడిచిపోతాయి. సూర్యుడు పోతాడు, చంద్రుడు వస్తాడు, చంద్రుడు చీకటి పోయింది, సూర్యుడు వస్తాడు. అట్లా సమస్యలు పోతాయి, మంచి రోజులు వస్తాయి. ఓపిక, టైం పెట్టండి, దేవుడిని నమ్ముకోండి, శివుడిని నమ్ముకోండి, మీకు ధైర్యాన్ని ఇస్తాడు. అంతవరకు చెప్తున్నాను. సమాజం కూడా అందరూ చూసే వాడు వచ్చాడు, లేడీ వచ్చాడు, న్యూస్ చూసుకుని నవ్వుకోవటం కాదు. రేపు ఆ సమస్య మీ ఇంట్లో కూడా రావచ్చు, మీకు కూడా రావచ్చు, మీ చుట్టుపక్కల కూడా రావచ్చు. మంచిగా ఉండండి, దేవుడిని నమ్ముకోండి, శివుడిని నమ్ముకోండి, అందరూ హ్యాపీగా ఉండండి. Thank you.